యి అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన ట్యాంకులు హోమ్ ట్యాంకు ఇంకా దేవుడు ఉంటాయి వీటిల్లో ఇవి ఇప్పుడు అన్ని మన ముందు నుంచి తమ రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలను వాటి హిందులుగా రూపొందించి పెట్టిన పడిన శక్రమాల విభాగంలోకి ముందుగా మన రక్షక భటులు వారి స్నేహితులు అయిన డాగ్లను ఎంతో అపరూపంగా చూస్తారు ఈ డాక్ షో వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య రెండు పాయింట్ ఆరు సంవత్సరాలు ట్రైనర్ గా శివప్రసాద్ గారు అలాగే శ్రీనివాసులు గారు నైన్ వన్ గారు వ్యవహరిస్తున్నారు టు క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలంటే అంటే చాలా చిన్న చూపు చూస్తారు ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవంతో కూడా అభినందించండి మనుషులకే కాదండి కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చెప్పట్లతో అభినందించవలసిందిగా కోరుతున్నాము